హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను కాలీఫ్లవర్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని రెండు ఎగ్స్ని మనం ఫ్రై చేసుకోవాలి. సాల్టు కారము ఏమీ అవసరం లేదు, జస్ట్ వట్టి ఎగ్స్ కొట్టి ఫ్రై చేసుకోవాలి ఇలా. తర్వాత వీటిని తీసి మనం పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మనం ఆయిల్ కొంచెం ఎక్కువ వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెమే ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. తాలింపుకి ఏమేమైతే వేస్తామో అవన్నీ ఇందులో వేసుకోవాలి. కాలీఫ్లవర్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేడి నీళ్ళలో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి కాలీఫ్లవర్ ఆ కట్ చేసిన పీసెస్ని అందులో వేయాలి. మనం నార్మల్గా వేరే వెజిటేబుల్స్ని అయితే కడుక్కుంటాం కదా, ఇది కాలీఫ్లవర్ కట్ చేసిన తర్వాత ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. కాలీఫ్లవర్లో ఉన్న ఆ వేడి నీళ్ళు తీసేసి ఒకసారి వాటిని వాష్ చేసి మన కర్రీలో వేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న కాలీఫ్లవర్ తీసుకున్నాను, టూ ఎగ్స్ తీసుకున్నాను కర్రీ కోసం. ఈ ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపి లో ఫ్లేమ్లో మంటను పెట్టి కుక్ చేసుకోవాలి కర్రీని. కాలీఫ్లవర్ కొంచెం ఉడికిన తర్వాత ఇందులో మనము కారము, సాల్టు వేసి మళ్ళీ కలిపి కొంచెంసేపు కుక్ చేసుకోవాలి. ఇందులోనే మనం ఫస్ట్ రెండు ఎగ్స్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేయాలి. వాటికి కూడా సాల్టు కారము పట్టాలి కాబట్టి ఇప్పుడే వేసేసి కలిపి మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. కర్రీ ఉడికిన తర్వాత ఇంకా దించడానికి ముందు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి బాగా కలిపి ఒక వన్ మినిట్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోద్ది. ఈ కర్రీ రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి.